Hello నమస్తే, నేను Journalist ynr. ప్రధాని మోడీ, Pawan Kalyan గారు, Chandrababu నాయుడు గారు వీళ్ళు ముగ్గురు అటెండ్ అయిన కూటమి తొలి సభ చిలకలూరిపేటలో జరిగింది. ఈ సభకు భారీగా జన సమీకరణ చేసింది తెలుగుదేశం పార్టీ. ఈ సభ వేదికగా ఆంధ్రప్రదేశ్ ప్రజలను ఉద్దేశించి మేము ముగ్గురం కలిసి ఉన్నాం, కలిసి ఆంధ్రప్రదేశ్కి ఏం చేయబోతున్నాం అనేది చెప్తారని జనరల్గా ఉన్న అజంప్షన్. కానీ ఆ కూటమి సభ గందరగోళంగా తయారైపోయింది. కూటమి సభలో Pawan Kalyan గారు మాట్లాడింది ఏంటో, Chandrababu నాయుడు గారు ఏం చెప్పారో, మోడీ గారు ఏం మాట్లాడారో ఆ మూడు పార్టీల కార్యకర్తలకు కూడా అర్థం కాని ఒక పరిస్థితి ఏర్పడింది. ఎందుకు ఆ పరిస్థితి వచ్చింది అంటే, ఆ కూటమి సభ సందర్భంగా Pawan Kalyan కానీ Chandrababu నాయుడు గారు కానీ వీళ్ళిద్దరూ వైఎస్ షర్మిలను వైఎస్ షర్మిలకు జగన్మోహన్ రెడ్డి అన్యాయం చేశారు అంటూ మాట్లాడారు. కానీ Narendra Modi గారు వైఎస్ షర్మిల జగన్మోహన్ రెడ్డి ఒకటేనని చెప్పారు. సో ఈ ఈ వ్యాఖ్యలు వాళ్ళు ఏం మాట్లాడారు ఏంటి అనేది పక్కన పెడితే, ఈరోజు ఉదయం నుంచి తెలుగుదేశం పార్టీ మీడియా సభకు ఆటంకాలు అధికార పార్టీ కల్పించింది అని చెప్తోంది. సభలో మైక్ పనిచేయకుండా అధికార పార్టీ కుట్ర చేసింది అని చెప్తోంది. సభకు ప్రధానమంత్రి మోదీ వస్తుంటే పోలీసులు ఏం చేస్తున్నారు, పోలీసులు కంట్రోల్ చేయలేదు అని చెప్తోంది. ఇంతకంటే ఆత్మవంచనకి ఏమైనా ఉంటుందా? తెలుగుదేశం పార్టీని చూస్తే పాపం అనిపిస్తోంది. ఇటువంటి ప్రధాన మీడియాని పెట్టుకొని, ఇటువంటి మీడియాని నమ్ముకొని, ఇటువంటి మీడియాలో వచ్చే వార్తలు విని ప్రజలు ఓట్లేస్తారనే భ్రమల్లో ఇంకా పార్టీ ఉంటే ఆ పార్టీ అటువంటి భ్రమల్లో నుంచి బయటికి రావడం బెటర్. యాభై ఎనిమిది రోజులు ఉంది ఇంకా ఎన్నికలకి. ఇప్పుడైనా మీ మీడియాని నోర్లు మూసేసుకొని కూర్చోమంటే మీకు నాలుగు ఓట్లు వేస్తారు జనాలు, నవ్వుకోరు జనాలు. సిగ్గుండాలి కదా అటువంటి ప్రచారం చేయడానికి కనీసం. ఎందుకు నేను ఇంత హార్ష్గా చెప్తున్నానంటే, మొత్తం మీటింగ్ జరిగినంతసేపు ఎక్కడా పోలీసులు ఆటంకాలు కల్పించారని చర్చ లేదు. మీటింగ్లోకి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు ఎవరో వచ్చి మైక్ సెట్లు డిస్టర్బ్ చేస్తారా? మీ మీటింగ్ మీరు సమర్థవంతంగా నిర్వహించుకోవాల్సిన అవసరం మీకుంటుందా? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఉంటుందా? ప్రభుత్వానికి ఉంటుందా? ఒక పార్టీ సభ సరిగా జరగకపోతే ప్రభుత్వానికి బాధ్యత అవుద్దా? ఎక్కడైనా ఉంటుందా ఇట్లా? మీ పార్టీ సభలో మైక్ సెట్ పని చేయకపోతే ప్రభుత్వానికి బాధ్యత అవుతుందా? గడిచిన ఆరు నెలల్లో అనేక సభలు, Chandrababu నాయుడు గారివి, నారా లోకేష్ గారివి, Pawan Kalyan గారివి అనేక సభలు అవుతున్నాయి కదా. ఏ సభలో ఎక్కడా రాని డిస్టర్బెన్స్ అక్కడ ఎందుకు వచ్చింది? సరే, మైక్ సెట్ని ఎవరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, ప్రభుత్వం, పోలీస్ అధికారులు వచ్చి దాన్ని తీసేశారు అనుకుందాం, సేక్ ఆఫ్ డిస్కషన్ మీరు చెప్పిన దాని ప్రకారం. మరి బొకేను శాల్వా కూడా ఇవ్వకుండా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆపిందా? ప్రధాని Narendra Modi గారికి బొకే శాల్వా ఇవ్వకుండా ఎవరు ఆపారు? ఎవరు కుట్ర చేశారు? అది కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేసిన కుట్ర. సో ఇటువంటి ఆత్మవంచనలు ఎందుకు చేసుకుంటున్నారు? ఒక ఒక విద్యుత్ పోల్ పైన అందరూ నిలబడి ఉన్నారు, అందరూ పైకెక్కి కూర్చొని ఉన్నారు. వాళ్ళని మోడీ గారే వచ్చి వాళ్ళని దిగండి అని చెప్పి చెప్పారు, వాళ్ళు దిగారు. నిజానికి అప్రిషియేట్ చేశా మోడీ గారు చేసినటువంటి పనికి అందరం. సో అలా పైకి ఎక్కుతుంటే కూడా పోలీసులు వచ్చి ఆపలేదు అనేది తెలుగుదేశం పార్టీ మీడియా చెప్తున్న మాట. Pawan Kalyan గారి అనేక మీటింగ్స్లో, Chandrababu నాయుడు గారి అనేక మీటింగ్స్లో, ఈవెన్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన అనేక మీటింగ్స్లో అటువంటి టవర్స్ పైన అందరూ ఎక్కే ఉంటున్నారు.
పైగా మీరే పాత పేపర్లు తిరగేసుకోండి, మీ ఆంధ్రజ్యోతుల్లోనో మీ Eenadu లోనో మీ పేపర్లో తెలుగుదేశం పార్టీ మీడియాలో అటువంటి ఫోటోలు వేసి జనాలు ఎంత ఎదురు చూస్తున్నారో Chandrababu నాయుడు గారి కోసం, Pawan Kalyan గారి కోసం చూడండి అంటూ మీరు వేసిన ఫోటోలే ఉంటాయి. కానీ ఆ ఫోటోలు ప్రింట్ చేసినప్పుడు కూడా మీకు ఎప్పుడూ తప్పు అనిపించట్లా. అనేక సందర్భాల్లో పొలిటికల్ మీటింగ్స్లో పైకి ఎక్కుతున్నారు. అన్ఫార్చునేట్లీ ఏ నాయకుడు వాళ్ళు దిగండి, మీరు పడిపోతారు, ప్రాణాలు పోతాయని చెప్పట్లా. సిద్ధం సభల్లో చూసాం, తెలుగుదేశం పార్టీ సభలో అన్నింటిలో చూసాం. అదే ఇక్కడే జరిగింది. సో దానికి కూడా ప్రభుత్వానికి అంటగట్టి ప్రభుత్వం ఈ ఈ మీటింగ్ని సక్సెస్ కాకుండా చేసింది అనే ప్రయత్నం మీటింగ్ గడిచిపోయిన తర్వాత తెల్లారి పొద్దున మొదలు పెడితే మీరు ఇంతకంటే చేతగానితనం ఇంకోటి లేదు. ఇది తెలుగుదేశం పార్టీ చేస్తుందని నేను అనుకోవట్లా. తెలుగుదేశం పార్టీ మీడియా అక్కడ మీటింగ్ ఏదో సరిగా జరగలేదు, వాళ్ళు ఏం మాట్లాడతారనుకున్నారో ఏం మాట్లాడిందో ప్రజలకు సరిగా వెళ్ళలేదనే భావనతో ఇటువంటి ఒక ప్రచారానికి తెరదీసింది. ఈ ప్రచారం చేయడం ద్వారా ప్రజల్లో తెలుగుదేశం పార్టీ పట్ల ఒక చులకన భావం, పలచన భావం ఏర్పడుతుంది. ఎందుకంటే చాలా ప్రశ్నలు ఉన్నాయి. ఎక్కడైనా మొత్తం జిల్లాల్లో ట్రాఫిక్ సరిగా లేని కారణంగా, పోలీసులు సరిగా ఏర్పాటు చేయని కారణంగా, ట్రాఫిక్లో ఇరుక్కోపోవడం కారణంగా ఆ మీటింగ్కి నేను అటెండ్ కాలేకపోయాను అని ఒక్క TDP కార్యకర్త ఎక్కడైనా మాట్లాడడం కనిపించిందా? నిన్న నుంచి విస్తృతమైన నెట్వర్క్ ఉన్న మీడియా ఏజెన్సీస్ కదా ఉన్నాయి. నిన్న మధ్యాహ్నం నుంచి మీటింగ్ అక్కడికి వెళ్తున్నారు అందరూ, కంటిన్యూస్గా మీటింగ్కి వస్తున్నారు. మీటింగ్ గడిచిపోయింది, వెళ్ళిపోయారు. ఎక్కడైనా అన్ని జిల్లాల నుంచి అక్కడికి వస్తుంటే ఎక్కడైనా ఏ జిల్లా నుంచి అయినా ఎక్కడైనా ఒక కార్యకర్త పోలీసులు సరిగ్గా ఏర్పాటు చేయకపోవడం కారణంగా, ట్రాఫిక్ జామ్ కారణంగా మేము మీటింగ్కి వెళ్ళలేకపోయామని చెప్పడం ఎక్కడైనా ఒక్క ఒక్క బయట ఉంటుందా? అవి ఉండవు, కానీ అనేస్తారు. సో ఇక్కడ ప్రభుత్వాన్ని సమర్థించడం నా ఉద్దేశం కాదు. తెలుగుదేశం పార్టీని కొన్ని అడుగుల లోతు గుంట తీసి మరీ పాతి పెట్టడం కోసం తెలుగుదేశం పార్టీ మీడియా కంకణం కట్టుకుందా అని అనిపించింది ఈరోజు ఉదయం నుంచి తెలుగుదేశం పార్టీ మీడియా ఇస్తున్న వార్తలను చూసినప్పుడు.